సున్నుండలు అయినా సున్నుండలు లేకుండా సంక్రాంతి ఏంటండి, సప్పగా ఉండదు. మరి ఈ సున్నుండలను చేసేసి సంక్రాంతిని సంతోషంగా సంబరంగా సెలబ్రేట్ చేసేసుకున్నారండి. సున్నుండల్ని మినువులు, మినపగుళ్ళు, చాయ్ మినపప్పు వీటిలో దేంతో అయినా చేయొచ్చండి. ఏదైనా సరే పావు కేజీ చెప్పిన పావు గంట పాటు సిమ్లో పెట్టుకుని దోరగా వేపాలండి. మినువులు అయితే దోరగా వేగాక తిరగల తిప్పేసాక వచ్చిన పప్పుని రెడీమేడ్ గా అమ్మేస్తున్నారండి. నేను దాన్నే కేజీ తీసుకుని మూకుళ్ళు వేసుకుని ఏగినయే కాబట్టి 2 నిమిషాలు అయిపోయి చల్లారిపోయాక మిక్సీలో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసి పక్కన వేసుకోండి. పావు కేజీ బియ్యాన్ని ఒక మూకుళ్ళు వేసుకుని దోరగా ఈ రంగు వచ్చే వరకు వేపేసి చల్లారిపోయాక మిక్సీ పట్టేసి పక్కన వేసుకోండి. జల్లుల్లో ఈ రెండు పిండిలు వేసుకుని జల్లించేసాక అలానే మిక్సీ పట్టుకుని కానీ తురుముకుని కానీ తీసుకోవాలండి. లేదంటే రెడీమేడ్ గా ఇలా బెల్లం పొడి దొరుకుతుందండి. దీన్ని ఒక కేజీ పట్టుకెళ్ళి ఆ పిండిలో పోసేసి ఉండలన్నవి లేకుండా శుభ్రంగా కలిపేసుకోండి. తర్వాత దీని అంతటిని కూడా ఓసారి జల్లెడ పట్టేశారంటే సున్ని పిండి రెడీ అయిపోద్దండి. ఇప్పుడు కొంచెం పిండిలో ప్లేట్లోకి తీసుకుని దీనిలో నెయ్యి వేసి నెయ్యి బాగా మరిగిపోయిన తర్వాత వేడివేడి నెయ్యిని తగినంత పిండిలో పోసేసుకుని కలిపేసుకుని మెదిపేసుకుని ఉండల కింద చుట్టేసుకుని తీసుకుంటే అంటే ఉంటదండి. సునామీ వచ్చినా స్విమ్మింగ్ చేసుకుంటా వెళ్ళి మరి ఈ సున్నుండలు తినాల్సిందే అనిపిస్తుందండి.